హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని మన శ్రీలక్ష్మి సారీస్ నుంచి షాప్ నెంబర్ మూడు అండి. మనకి సిటీ మార్కెట్ వచ్చేసరికి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలానే మనకి సిటీ మార్కెట్ ఎదురుగా మారుతి సుజుకి షోరూమ్ అయితే ఉంటుందండి. అండ్ మనకి లోపలికి రావడానికి కూడా రెండు రూట్లు అయితే ఉంటాయి. ఇంగ్లీష్లో సిటీ మార్కెట్ అని, తెలుగులో సిటీ మార్కెట్ అని రెండు నేమ్ బోర్డ్స్ ఉంటాయండి. ఇంగ్లీష్లో లెటర్స్ ఎటువైపు అయితే ఉన్నాయో అటువైపు నుంచి అయితే మీరు లోపలికి రావాల్సి ఉంటుంది. జస్ట్ మీరు లోపలికి వస్తే రైట్ సైడ్ మూడో షాపే అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మూడో నెంబరు శ్రీలక్ష్మి సారీస్. అలానే ఇటువైపు ఇంకా కొంచెం పైకి వెళ్తే పద్నాలుగో నెంబర్ షాప్ అండి, శ్రీలక్ష్మి రెడీమేడ్స్. అక్కడ వచ్చేసరికి మీకు అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, party wear dresses and cotton readymade Patiala dresses, అలానే మనకి నైటీస్, నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా యాజ్ యూజువల్ మనకి మూడో నెంబర్లో శ్రీలక్ష్మి సారీస్లో అన్ని రకాల చీరలు అయితే అందుబాటులో ఉంటాయండి. సో అలానే మనం వచ్చేసరికి సంక్రాంతి వరకు ఇరవై వేలు ఎవరైతే పర్చేస్ చేశారో వారికి వచ్చేసరికి వెండి కుంకుమ భరణి ఇస్తామని చెప్పాము. అలానే చాలా మంది అయితే పర్చేస్ చేయడం జరిగింది, చాలా మంది తీసుకోవడం కూడా జరిగిందండి. అండ్ మనము సంక్రాంతి సీజన్లో అలానే మనం వచ్చేసరికి అంటే almost Christmas end of the part నుంచి చాలా చాలా కొత్త కొత్త catalogues collection, cotton saris collection introduction చేసామండి. రీసెల్లర్స్ అయితే ఫుల్ ఫుల్ హ్యాపీ. అండ్ ఇప్పుడు మనకి బిగ్ ఫెస్టివల్ కంప్లీట్ చేసుకున్నాం. భోగి, సంక్రాంతి, కనుమ అందరూ కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని ఆశిస్తూ అండ్ వీడియో అయితే మళ్ళీ న్యూగా అయితే స్టార్ట్ చేసేసాము. అయితే ఇప్పుడు మీకు అందించబోయే కలెక్షను లో ప్రైజ్లో మంచి క్యాటలాగ్స్, కొత్త క్యాటలాగ్స్, న్యూ డిజైన్స్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ సగం క్యాటలాగ్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. అండ్ వీడియోలో ఒక టూ టూ అంటే ఒక్కొక్క క్యాటలాగ్లో టూ టూ శారీస్ చొప్పున తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. సెట్ అంతా హోల్సేల్ ప్రైస్, సింగిల్ అయినా కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తామన్నమాట. మీరు ఎలా బై చేసినా హోల్సేల్ ప్రైస్ మాత్రం పక్కా, ఇది మాత్రం గ్యారంటీ. అండ్ రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ అయితే మా నుంచి ఎప్పుడు అయితే ఉంటుంది. ఇది సీజన్తో పని లేదండి. Three hundred and sixty five days మీకు వచ్చేసరికి ఏ రేట్ అయితే చెప్పామో అదే రేట్కి సింగిల్ నుంచి మీరు ఎలా బిల్ వేయించుకున్నా అయితే మీకు కలెక్షన్ అనేది మాత్రం అందిస్తామన్నమాట. అండ్ అలానే మీకు ఏదైనా ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ అయితే చేస్తాము వీడియోలో పెట్టినంత వరకు. అండ్ ఇప్పుడైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామని డీటెయిల్స్ చూస్తే ఇంకా చాలా విషయాలు అయితే షేర్ చేసుకుందాము. ఫస్ట్ డిజైను ఇవి వచ్చేసరికి మనకి సెవెన్ కలర్స్ క్యాటలాగు. అండ్ మనకి వచ్చేసరికి ఇది సపనా బాలాజీ వాళ్ళది. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వచ్చింది. పైన ఒక రేషం లైన్ అయితే వచ్చిందండి. ఇంకా శారీ అంతా కూడా మనకి ఇలా మల్టిపుల్ షేడెడ్ అనమాట. Light and dark, light and dark, light and dark shaded with మనకంతా కూడా ఇలా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ లేజర్ జార్జెట్ అయితే వచ్చిందండి. అంటే డబుల్ క్వాలిటీ అయితే వచ్చిందనమాట. ఇలా సింగిల్ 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 శారీకి ఒక్కొక్క పోస్టర్ ఉంటుంది. అలానే మనకి అన్ని కలిపి మళ్ళీ మనకి పెద్ద పోస్టర్ ఉంటుంది. అండ్ మనకి box collection and colour choice వచ్చేసరికి మనకి మస్టర్డ్ అండ్ స్నఫ్ షేడు, అలానే మనకి peacock green and Rama green colour, అలానే మనకి గ్రే అండ్ బ్లాక్ కలర్, అలానే మనకి green with bottle green and tomato red with మనకి వచ్చేసరికి maroon red combination, chocolate colour with మనకి స్నఫ్ షేడ్, పర్పుల్ విత్ మనకి లెవెండర్ కలర్ అనమాట. ఓవరాల్గా సెవెన్ కలర్స్ అయితే షేర్ చేశానండి. అండ్ పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది మనం ఫుల్ క్యాటలాగ్లో అయితే చూద్దాము. ఫుల్ క్యాటలాగ్ చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూసారు కదా, ఇలా మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట, ప్లెయిన్ అయితే కాదు. అలానే మనకి పళ్ళు కూడా ఈ క్రీమ్ మీద మీరు వాచ్ చేయండి, పింక్ మీద. అండ్ మనకి లీఫీ ప్యాటర్న్ అనేది హెవీగా ఉంది. రియల్లీ రియల్లీ నైస్ క్యాటలాగ్ అండి, కొత్త catalogue, light weight. So price time అండి
మనకు వచ్చేసి ఇది మార్కెట్ అంతా కూడా ఏంటంటే నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల దాకా అమ్ముతున్నారండి. అది కూడా ఏంటంటే సెట్ మొత్తం తీసుకుంటే ఆ ప్రైస్ అంటారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. రియల్లీ నైస్, చాలా చాలా లైట్ వెయిట్గా సారీ అయితే ఉందండి. విత్ మనకి ఈ సాటిన్ బార్డర్ కూడా almost four to five inches అయితే ఉంది. వెరీ వెరీ సాఫ్టీగా చాలా హెవీ సాటిన్ అనమాట, చాలా బాగుంది, మిస్ అవ్వకండి. కేవలం ఫోర్ నైన్టీన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ మరో కేటలాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మన నెక్స్ట్ కేటలాగ్ అండ్ ఇది వచ్చేసరికి మనకి సన్వర్యా వారిది. అండ్ మనకి అంతా కూడా షుగర్ స్టోన్ విత్ మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ అనమాట. అండ్ ఇప్పటి వరకు మనము షుగర్ స్టోన్లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే వాచ్ చేయలేదు. ఎందుకంటారా మనకు వచ్చేసరికి ఈ మిర్రర్ వర్క్ మీరు కనుక గమనిస్తే చూడండి, అండ్ అంటే స్మాల్ మిర్రర్స్ అంటే మనకి వచ్చేసరికి చిన్న చిన్న నక్షత్రాల్లాగా మనకి బ్లింక్ అవుతున్నట్టుగా, మళ్ళీ వాటి చుట్టూతో కూడా ఆ మిర్రర్ చుట్టూతో కూడా మనకి పంచదార స్టోన్ అనేది హెవీగా వచ్చింది. And border of the part లో మీరు కనుక చూస్తే ఈ స్టోన్ వరకు బార్డర్ లాగా వచ్చింది, మధ్య మధ్యలో మనకి ఆ మిర్రర్ వర్క్ వచ్చింది, మధ్యలో అంత గ్యాప్ లేకుండా డిజైన్ వచ్చింది. విత్ మనకి బ్రాడ్ లైన్ వచ్చింది, ఆల్మోస్ట్ ఒక five to six inches line అయితే వచ్చింది అనమాట.
ఇది పెట్టమంటావా? ఇది మొన్న పెట్టింది
రియల్లీ రియల్లీ న్యూ క్యాటలాగ్ అయితే మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నామండి పంచదార చీరలో.
అది కూడా పెట్టింది. ఆ మోహన్ స్టార్ పెట్టమంటావా, ఇది పెట్టమంటావా?
ఇంకా షేడెడ్స్ సిక్స్ ఉంటాయి. ఈ సిక్స్ షేడెడ్స్ ఇవే మనకి ఫస్ట్ నుంచి రన్ అవుతున్నాయి, అందరికీ తెలిసిందే.
లేకపోతే స్వప్న పెట్టించేసాను. స్వప్న
ఆరెంజ్ విత్ మనకి maroon red and maroon red మనకి వచ్చరికి బార్డర్ వస్తుంది, విత్ మనకి టజిల్స్ వస్తాయి. అండ్ మనకి ఎల్లో కలర్ విత్ మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ చూడండి ఎంత హెవీగా ఉందంటే work. Next with sky blue with మనకి వచ్చేసరికి sky blue with navy blue colour combination అండి. అండ్ పింక్ విత్ మనకి వైన్ కలర్, అలానే మనకి గ్రీన్ విత్ బొటిల్ గ్రీన్, అలానే మనకి అంటే బ్లాక్ అండ్ గ్రే కలర్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. విత్ మనకి ఇచ్చిన వర్క్ మాత్రం really really highlighted part. And ఇక్కడ మీరు ఒక్కసారి గమనిస్తే క్యాటలాగ్ పిక్ లో నేను దగ్గర నుంచి చూపిస్తాను. బ్లౌజ్ అనేది ఏదైతే శారీలో ఇప్పుడు మీరు చూస్తున్నారో అవే టూ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కి హ్యాండ్ హ్యాండ్ బార్డర్ కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. ఇంకా శారీ మీద కూడా ఆ మిర్రర్ విత్ మనకి ఆ షుగర్ స్టోన్ అనేది full full heavy heavy dose అయితే పెరిగిపోయిందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. మరి ఇంత హెవీ క్యాటలాగు శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఇప్పుడు ఎంత ప్రైస్ పడుతుందో మనం అయితే చూద్దాము.
మనకి ఇదంతా కూడా ఏంటంటే బయటంతా ఆరు వందల యాభై ఏడు వందల దాకా సేల్ చేస్తున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. ఈ ప్రైస్ అనేది రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నామండి.
కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ డిజైన్ ఈ స్టోన్ వర్క్ అయితే ఇప్పుడు వరకు అయితే నేనైతే వాచ్ చేయలేదండి. రియల్లీ నాకు భలే నచ్చేసింది.
కేవలం ఫైవ్ డబల్ నైన్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి సప్నాజీ బాలాజీ బ్రాండ్ వాళ్ళదనమాట. ఇది కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు షిమ్మర్ హవా బాగా నడుస్తుందండి. విత్ మనకి షిమ్మర్ విత్ మనకి సారీ మొత్తం సారీ మొత్తం మనకి వచ్చేసరికి lines, full full lines and మనకి ఫుల్ ఫుల్ షిమ్మర్. మీరు మెరూన్ మీద చూడొచ్చు, స్నఫ్ మీద, అన్నిటి మీద బాగా ఎక్స్ట్రాడనరీగా లైన్స్ అయితే కనబడుతున్నాయి. విత్ సారీ మొత్తం సారీ మొత్తం మనకి కలంకారీ ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ మీరు చూడొచ్చు మొత్తం అండి, అన్ని సారీస్ కి మీకు బంచ్ వర్క్ అయితే వచ్చింది. టాజిల్స్ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే సెల్ఫ్ కలర్ టజిల్ ఒకటి వచ్చింది, అలానే మనకి సారీ కలర్ టజిల్ ఒకటి వచ్చింది అనమాట. రియల్లీ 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 నైస్ అండి. అంటే కలర్స్ కూడా అన్ని కూడా డార్క్ కలర్స్. అండ్ మనకి మెటీరియల్ ఏంటి అని అడుగుతున్నారు. ఎవ్రీ సారీకి మేము మెటీరియల్ అనేది క్లియర్ కట్ గా చెప్తున్నాము. ఇదైతే మనకి జార్జెట్ షిఫాన్ అయితే వచ్చిందనమాట. హెవీ హెవీ లేజర్ జార్జెట్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి peacock blue, bottle green, chocolate colour, maroon red and మనకి వచ్చేసరికి గోరింటాకు కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రేప్ కలరు, అలానే మనకి వచ్చేసరికి navy blue and black colour combination అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. టజిల్స్ కూడా ఇదిగోండి మనకి వచ్చేసరికి ఇలా ఫుల్ ఆఫ్ వస్తాయి అనమాట. సూపర్ అండి. కలర్స్ అయితే అద్దరిపోయినాయి. చాక్లెట్ కలర్ మీద కానీ అండ్ బాటిల్ కలర్, ఏ కలర్ ఆ కలర్ హైలైటెడ్ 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 గా అయితే ఉంది. అయితే ఇప్పుడు మీకు ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది క్యాటలాగ్ లో చూపించేస్తాము. బ్లౌజ్ ఒక్కసారి బ్లాక్ మీద వాచ్ చేయండి. క్లియర్ కట్ గా మనకి ఇట్లా బుట్టా బుట్టా లాగా వచ్చింది. అండ్ బ్లూ మీద కూడా మీకు క్లియర్ కట్ గా కనబడుతుంది. అండ్ మనకి పళ్ళు మీద వచ్చేసరికి డిజైన్ అనేది చాలా హెవీగా ఉంది. కంప్లీట్ గా చాలా అంటే చాలా హెవీగా ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఏ కలర్ ఆ కలర్, ఇలాంటి డార్క్ కలర్స్ కట్టుకుంటే ఎవరైనా సూపర్ గా అయితే ఉంటారనమాట. అయితే ఇప్పుడు ప్రైస్ టైం
ఇది వచ్చేసి మనకు మార్కెట్ అంతా కూడా నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై దాకా అమ్ముతున్నారు. ఇది కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. మనకి ఇంకోటి చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ మీద మనకి ఇలాగ విస్కస్ లైన్, సాటిన్ లైన్ వస్తుంది.
with shimmer line
Six thirty six thirty cutting అనేది కూడా ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి.
పక్కా మనకి సిక్స్ థర్టీ కట్టింగ్ అంటే కుచ్చుళ్ళు మనకి ఏంటంటే ఒక రవ్వ ఎక్కువే పడతాయి. విత్ మనకి వచ్చేసరికి సారీ లైట్ వెయిట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ స్మూత్ గా అయితే ఉందన్నమాట. కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. సప్నాజీ బాలాజీ బ్రాండెడ్ లో మనకి న్యూ డిజైన్. మరో న్యూ క్యాటలాగ్ అండి వసుమతి బ్రాండెడ్ లో. అసలు light weight light weight sari కావాలి అంటే అస్సలు మిస్ అవ్వద్దండి. విత్ బార్డర్ అయితే అదిరిపోయింది. మంచి ఫ్లోరల్, అంటే మనం ఏంటంటే ప్లెయిన్ బార్డర్స్ చూసి చూసి ఉన్నాం కదా, కొత్త బార్డర్ అండ్ మనకి ఫ్లోరల్ బార్డర్ అనమాట. సారీ మీద కూడా మొత్తం మొత్తం ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ మనకి షిమ్మర్, మనకి అంతా కూడా విస్కస్ లైన్స్ అయితే సారీ మొత్తం మొత్తం వచ్చినాయండి. విత్ ఈ సారీస్ లో పళ్ళు భలే ఉంటుంది. నేను పళ్ళు వాచ్ చేయిస్తాను మీకు. అండ్ ఖచ్చితంగా మీరైతే టెంప్ట్ అవుతారండి. విత్ మనకి సారీ మీద అంతా డిఫరెంట్ లైన్స్ అనమాట. సారీ అంతా కూడా న్యూ ప్యాటర్న్స్, న్యూ డిజైన్స్ అని ఫస్టే చెప్పాం కదా. ఈ లైన్స్ విత్ మనకి మధ్య మధ్యలో ఈ ఫ్లవర్ బుట్ట అనేది మొత్తం అంతా కూడా వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అంటే మనకి అంతా కూడా ఇది ఫోల్డింగ్ కూడా పాకెట్ ఫోల్డింగ్ వచ్చింది. అన్నిటికీ సింగిల్ సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, సింగిల్ సింగిల్ కవర్ ప్యాకింగ్ ఉంటుంది, పోస్టర్ ప్యాకింగ్ ఉంటుంది అనమాట.
అండ్ మనకి వచ్చరికి డార్క్ డార్క్ ఎమరాల్డ్ పచ్చ, maroon red and bottle green and మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి గోరింటాకు కలరు విత్ మనకి నావీ బ్లూ. ఇప్పుడు సర్ప్రైజింగ్ పార్ట్ ఏంటంటే మీకు పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది. అండ్ ఎందుకంటే ఇది మనకి బోర్డర్ ఫ్లోరల్ వచ్చింది కదా, పళ్ళు చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుందని చెప్పాం కదా. ఇప్పుడైతే పళ్ళు వచ్చేసేద్దాం. వావ్, చూసారు కదా, ఈ కలర్ మీద ఒక్కసారి చూడండి. పళ్ళు మంచి పెద్ద పీకాక్ ఫిగరు చాలా గ్రాండ్గా హెవీగా అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్, నేచర్కి తగినట్టుగా చాలా బాగుంది. ఈ ఫ్లోరల్ అనేది సారీకి అట్రాక్టబుల్గా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత డిజైనర్ వేర్ వచ్చిందో. రియల్లీ నైస్ అండి. ఎయిట్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒకసారి క్యాటలాగ్ కూడా క్లియర్ కట్గా వాచ్ చేయొచ్చు. రీసెల్లర్స్కి ఏంటంటే సంక్రాంతి తర్వాత జనాలు ఎదురు ఎలా చూస్తారంటే, పండగ అయిపోయింది, అన్ని గ్రాండీ కొనేసుకున్నాం, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎలాంటి కలెక్షను, ఇప్పుడు ఎవరైనా మనకి అమ్మేవాళ్ళు ఎలాంటివి తెస్తారు, మళ్ళీ అవే రిపీటెడ్ డిజైన్సా అని అనుకుంటూ ఉంటాం కదా. ఇలాంటప్పుడు ఏంటంటే మీరు కొత్త డిజైన్స్ తీసుకురావాలి. అప్పుడు ఏంటంటే మీ కస్టమర్స్ ఏంటంటే అట్రాక్ట్ అవుతారు. మళ్ళీ మళ్ళీ మీ దగ్గర పోనీలో మొన్నటి వరకు చూసినవి కదా, ఈసారి ఏవో కొత్తవి వచ్చినాయంట వెళ్ళి కొందాం అనేటట్టుగా మీరు కలెక్షన్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ రోజు అయితే శ్రీలక్ష్మి సారీస్ నుంచి మీకు షేర్ చేయబోయే కలెక్షన్ అంతా కూడా అలానే ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్లో పాకెట్ ఫోల్డింగ్. ఇప్పుడు ప్రైస్ అడిగి తెలుసుకుందాము.
ఇది వచ్చేసి మనకి మార్కెట్ అంతా ఫోర్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
త్రీ ఫార్టీ నైన్ అండి.
ఓన్లీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలే. చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
అవును,
రీసేలర్స్ కూడా ఏంటంటే మంచి ప్రాఫిట్ ఉంటుందండి ఇలాంటి ఐటెంలో.
నాకు డిజైన్ చూడగానే బాగా కనెక్ట్ అయింది, రీసెలర్స్కి బాగుంటుంది, ఇది బాగా లాభం వస్తుందని. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మళ్ళీ ఇదే ప్రైస్కి మీరు సగం సెట్ కలుపుకుంటా అన్న అలా సపోర్ట్ ఇస్తాము. లేదు ఇప్పుడు మేము నాలుగు డిజైన్స్ షేర్ చేసాం, ప్రతి డిజైన్లో టూ టూ ఇంకా ఒక ఐదు ఆరు షేర్ చేస్తాం కదా, అన్ని డిజైన్స్లో టూ టూ చొప్పున ఒక పదిహేను చీరలు, ఒక ఇరవై చీరలు అలా ఇస్తారా అన్న డౌట్ రావచ్చు. అన్ని విషయాలు చెప్తున్నామండి, అలా కూడా ఇస్తాము. ఈవెన్ మీకు ఇంకా ఫైనల్గా మేము ఇంట్లో హౌస్ వైఫ్ ఒక్క కలర్ కావాలి, ఒక చీర కావాలన్నా కూడా మీరు తొందరగా ఆర్డర్ పెట్టేసుకున్నారనుకోండి, ఇదే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి సింగిల్ కూడా ఇస్తామన్నమాట. గమనించండి, అన్ని విధాలుగా సపోర్ట్ ఇచ్చే మంచి షాప్ అండి. మరో కలెక్షన్ చూద్దాం వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు సూపర్ క్యాటలాగ్స్ కదా, అండ్ ఇంతకు మించి అనమాట. అండ్ ఇది కూడా మనకి eight colour chart and dark colour chart with మనకంతా కూడా ఇదిగోండి silver zari lines. Sari border వచ్చేసరికి మనకంతా వేవ్స్ విత్ మనకి డైమండ్ ప్యాటర్న్. మీరు ఒక్కసారి క్లియర్ కట్ గా బార్డర్ అయితే చూడొచ్చు. మళ్ళీ తర్వాత మనకి పైన అంతా కూడా లైట్ అండ్ డార్క్ మనకి అంతా కూడా గ్యాప్ లైన్స్ విత్ మనకి జెరీ లైన్స్. ఇందులో స్పెషల్ వచ్చేసరికి సిల్వర్ లైన్స్ విత్ మనకి అంతా కూడా మంచి మంచి ఫ్లవర్ డిజైన్ అనమాట. Really super super super. And sari అంతా డార్క్ అండ్ ఫ్లవర్స్ ఏమో మనకి సెల్ఫ్ కలర్ లోనే లైట్ అనమాట. చాలా బాగుందండి. విత్ ఇది ఇది కూడా మనకి పాకెట్ ఫోల్డింగ్ వస్తుంది విత్ మనకి లైట్ వెయిట్ ఉంటుంది. స్మూత్ అండి, అసలు మనకి ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ అనమాట మెటీరియల్. Really super. ఇది కూడా మనకి వసుమతి బ్రాండెడ్ లోనే అనమాట.
అండ్ మీకు అంటే ఏఎస్ అని అటువైపు మీకు బ్రాండ్ కూడా కనబడుతూ ఉంటుంది, విఎస్ అని చెప్పేసి. కలర్స్ ఏమేమి వచ్చినాయి, సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. మంచి ఎల్లో అండ్ రాణి పింకు, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి పీకాక్ బ్లూ అండ్ మనకి దమేన్ మనకి వచ్చి స్నఫ్ షేడ్ అండి, royal blue colour with orange colour అండి. కలర్ చార్ట్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఒక్కసారి వాచ్ చేసేద్దాము. పళ్ళు మీద మనకి ఫ్లవర్ డిజైన్ అనేది మాత్రం హెవీ హెవీగా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి అంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా మనకి సెల్ఫ్ డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ సూపర్ అండి. సో లైట్ వెయిట్ ఇంత బ్యూటిఫుల్ సారీ ప్రైస్ ఎంతో అడిగి తెలుసుకుందాము.
ఇది కూడా వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా నాలుగు వందల యాభై దాకా అమ్ముతారండి.
లైట్ వెయిట్
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఎయిట్ కలర్ చార్టు అస్సలు మిస్ అవ్వకండి. మరో డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ క్యాటలాగ్ లక్ష్మీ బ్రాండెడ్ లో ఎవర్ గ్రీన్ క్యాటలాగ్ అండి. ఎందుకంటే డిజిటల్స్ కి మామూలు క్రేజ్ లేదు. అండ్ డిజిటల్స్ లో సూపర్ ప్యాటర్న్ విత్, ఎందుకంటే మనకి సాటిన్ పట్టా బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ సూపర్. ఎయిట్ క్యాటలాగ్స్ మీరు కనుక గమనిస్తే ఒక స్పెషల్ అయితే ఉంది. Eight eight different of designer models అనమాట. క్యాటలాగ్ ఇలా ఉంటే ఏంటంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఒక అంటే ఒక పావలా వచ్చే దగ్గర ఒక రూపాయి లాభం అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ మోడల్ నచ్చిన వాళ్ళకి ఈ మోడల్ నచ్చచ్చు, ఈ మోడల్ కావాలనుకునే వాళ్ళకి ఈ మోడల్ ఇస్తే ఆ మోడల్ నచ్చే వాళ్ళకి ఆ మోడల్, అంటే ఏంటంటే ఫ్లవర్స్ వేరు వేరు, అన్నీ ఒకటే డిజిటల్, ఇది ఒకటే ఉండి అదే అన్ని రకాలు అనుకోండి అంటే పెద్ద క్రేజ్ ఉండదు కదా. డిజిటల్లో ఇలా రావటం అనేది చాలా స్పెషల్ అండి. విత్ మనకి సాటిన్ బోర్డర్ వచ్చింది, అది ఇంకా స్పెషల్ అనమాట. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి మనకి లేజర్ క్వాలిటీ అండి, అంటే హై క్వాలిటీ మనకి లక్ష్మీపతి బ్రాండెడ్ ఉంటుంది కదండి, అలా మనకి హై క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ అనమాట. రియల్లీ సూపర్బ్ అండి. అండ్ కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాము. మంచి అరిటాకు గ్రీన్ కి మనకి వచ్చేసరికి dark green colour combination, black with మనకి బ్రిక్ కలర్ అండి. అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలర్, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్కి వచ్చేసరికి బేబీ పింక్, అండ్ మనకి ఆర్మీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి Rama green colour combination with మనకి సపోటా షేడ్ కి వచ్చేసరికి చాక్లెట్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కి వచ్చేసరికి నెమలి కంఠం కలరు, అండ్ నెక్స్ట్ వన్ మనకి మెరూన్ రెడ్ కి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అండి. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. అండ్ లైట్ వెయిట్ మనకి అంటే కింద వచ్చేసరికి సాటిన్ పట్ట లైన్ అనేది అంటే ఎక్స్ట్రా ఎడిషనల్ అనమాట. సో ఇప్పుడు ప్రైస్ వినే ముందు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో వాచ్ చేసేయండి. సో గమనిస్తే ఎయిట్ ఎనిమిది రకాల డిజైన్స్, ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయో వాటికి తగినట్లుగా మనకి ఎనిమిది రకాల పళ్ళు ఆఫ్ డిజైన్స్, పళ్ళులు కూడా అన్ని సపరేట్గా ఉంటాయి. విత్ మనకి బ్లౌజ్ కూడా చిన్న చిన్న డిజిటల్ ప్యాటర్న్ వస్తుంది, ఆ డిజైన్కి తగినట్టుగా ఉంటుంది అనమాట. సింప్లీ సూపర్ ఎక్స్ట్రాడినరీ క్యాటలాగ్ అనమాట. ప్రైస్ అండి
ఇది మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏడు వందల దాకా అమ్ముతున్నారండి. ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Six forty nine rupees మాత్రమే. సూపర్ ఉంది క్యాటలాగ్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. కలర్స్ సారీస్ అయితే అద్దరిపోయాయి. లక్ష్మీ బ్రాండెడ్లో ఒక రవ్వ సారీ మీకు ఎక్కువే ఉంటుందండి, పన్నా కూడా మనకి పెద్దదే వస్తుందన్నమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Next item.
Next item కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది తులసి. మనకి ఇది కూడా వచ్చేసి ఏంటంటే అమెరికన్ స్టోన్ వర్క్ లోనే చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలా షిబోరి డిజైన్ వచ్చేసి అక్కడక్కడ ఇలా స్టోన్ వచ్చేసి మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా బార్డర్ అనేది వస్తుంది.
Okay.
బార్డర్ మీద మనకి ఇలా త్రీ లైన్స్ త్రీ స్టెప్స్ లో ఏంటంటే మనకి glass mirror work వస్తుంది, స్టోన్ వర్క్ అనేది కూడా హెవీగా అనేది వస్తుంది తులసి.
Mirror work and stone work. Okay అక్క.
మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా వర్క్ అనేది వస్తుంది. ఇవి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా ఏంటంటే మనకి చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే.
ఇలాంటి ఐటమ్ బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఆరు వందల యాభై రూపాయలు అలా అమ్ముతున్నారు తులసి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు తులసి, ఐదు యాభై.
ఐదు యాభై. ఓకే.
మనకేంటంటే ఇలా సెట్ మొత్తం తీసుకోపోయినా సెట్ లో ఒక ఫోర్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మనకి శారీ కూడా చూడు మొత్తం కట్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది.
తప్పకుండా.
కట్ వర్క్ వచ్చేసి మనకి శారీ ఫుల్ గా అనేది వస్తుంది తులసి వర్క్ అనేది.
Okay okay okay.
అలాగే బ్లౌజ్ కూడా షిబోరి స్టైల్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అనేది మిర్రర్ వర్క్ ప్లస్ ఏంటంటే స్టోన్ వర్క్ అనేది వస్తుంది.
సేమ్ శారీ లుకింగే బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చేయడం అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందమ్మా, బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి ఇది కూడా ఏంటంటే చాలా కొత్త డిజైన్, మనకి హెవీ క్వాలిటీ అనేది వస్తుంది తులసి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఓకే ఓకే.
మనకి హెవీ జార్జెట్ మీద శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలా డిజిటల్ డిజైన్, ఇదంతా కూడా ఏంటంటే మనకి శారీ వీవింగ్ లోనే వస్తుంది. చూడడానికి ఏంటంటే ఫ్యాన్సీ వేర్ లాగా కొంచెం ప్రింటెడ్ స్టైల్ లాగా అనిపిస్తుంది, కానీ ఇదంతా శారీ వీవింగ్ లోనే మనకి ఫుల్ వాషబుల్ అనేది వస్తుంది.
Sari weaving. Okay అక్క.
మనకి బార్డర్ చూసుకుంటే ఇలాగ గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. అది కూడా ఏంటంటే పెద్ద బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్ అనేది వస్తుంది.
అవును.
ఇవేంటంటే మనకి మంచి dark colour chart, dark red వస్తుంది, snuff, bottle green, wine colour, మనకి నెమలి పింఛం colour, pink, navy blue, black, ఇలా ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయి తులసి.
Okay. Bottle green. Okay. Black. Okay.
మనకి బ్లౌజ్ పళ్ళు కూడా చూసుకుంటే ఏంటంటే పళ్ళు అనేది చాలా హెవీగా వస్తుంది, పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ బుటీస్ అనేవి చాలా డిఫరెంట్ గా వస్తాయి.
దాని మీద బుట్టి లాగా ఇచ్చేసారు.
మనకి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే అక్క.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే మార్కెట్ తో చూసుకుంటే మార్కెట్ లో ఎక్కడ దొరకని డిజైన్, కొత్త డిజైన్.
కొత్త డిజైన్.
మనకి ప్రైస్ చూసుకున్నా గానీ మనం చూపించే ప్రతి క్యాట్లాగ్ లో కూడా మార్కెట్ కి మనకి కంపేర్ చేసుకుంటే ఏంటంటే ఒక ఇరవై నుంచి ముప్పై రూపాయల వేరియేషన్ అనేది కన్ఫర్మ్ గా ఉంటది,
కంపల్సరీ. అలానే డిజైన్స్ కూడా కంపల్సరీగా డిఫరెంట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
డిఫరెంట్ గా ఉంటాయి. ప్లస్ ఏంటంటే రీసేలర్స్ అంతా కూడా ఏంటంటే మనం చూపించే ప్రతి క్యాట్లాగ్ కూడా ఆరు వందల యాభై ఏడు వందలు అలా అమ్ముకునే ఐటమ్ ని మనం చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
ఓకే.
మనకి ఇంత హెవీ క్వాలిటీ వచ్చి ఇంత హెవీ డిజైన్ వచ్చిన ఈ ప్రై దీని ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ అనేది సేల్ చేస్తున్నారు తులసి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి, ఓన్లీ నాలుగు నలభై తొమ్మిదే.
ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
ఇలా సెట్ మొత్తం తీసుకోపోయినా సెట్ లో ఒక నాలుగు తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ తులసి.
ఓకే అక్క. ఓకే అక్క.